హిందువుల పైన జరుగుతున్న దాడుల గురించి మన భారతదేశంలో ఉన్న హిందువులందరూ ఐక్యంగా నిరసన తెలపాలి. మన భారతదేశంలో ప్రజాస్వామ్యంగా ప్రజాస్వామ్య యుద్ధంగా మైనారిటీస్కి ఎలా అయితే మనం భద్రత కల్పిస్తున్నామో అట్లే బంగ్లాదేశ్లో కూడా మన హిందువులకి వాళ్ళు భద్రత కల్పించడంలో ఫెయిల్ అవుతున్నారు. దయచేసి మన ఐక్యరాజ్య సమితి ప్రపంచ దేశాలందరూ గమనించి మన హిందువుల్ని కాపాడుకునే పరిస్థితి వచ్చింది. మనమైనా మన భారతదేశం ప్రపంచంలో ఒకే ఒక దేశం భారతదేశం, హిందూ దేశం. ఆ హిందూ దేశం కలిసి ఉంటే, మనమందరం కలిసి ఉంటేనే ఈ ప్రపంచాన్ని ఎవరైనా ఎదుర్కోగలుగుతాము. దాని కొరకు మన మిత్రులు ఈరోజు లోకేశ్వరంలోని హిందూ హిందూ వాహిని సమితి ఆర్ఎస్ఎస్ శాఖ ద్వారా కార్యకర్తలు వారందరూ ఏకమై ఇవాళ వారి ఆలోచన ప్రకారము ఇవాళ మేము నిరసన తెలపడం జరుగుతుంది. దయచేసి ఈ అన్ని ప్రభుత్వాలు మన హిందూ మైనారిటీస్ ఆఫ్ఘనిస్తాన్లో, బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో ఎంత హింసకు గురవుతున్నారో దయచేసి మీరందరూ ఒక్క మాకు ఏం సహాయం చేయకపోయినా మీరు కనీసం నోటి ద్వారా నా మద్దతు తెలపండి. మా అదే మేము కోరుకుంటున్నాం. మీ మద్దతుతో ప్రపంచంలో ఐక్యరాజ్య సమితి వరకు ఈ కోరికను మేము తీసుకువెళ్తాం తీసుకువెళ్తాం. దానికి అందరికీ భారతదేశంలో ఉన్న హిందువులందరూ మనము సోదర భావంతో మనం మెలిగితే మనల్ని బతకనిస్తలేరు. హిందువులను హిందువులందరూ ఇప్పుడు భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ అందరినీ సోదర సోదర భావంలో ఎన్ని రోజులు ఎన్ని ఎన్ని కాలము ఇంతకుముందే ఐదు వందల సంవత్సరాలు మొఘలులు పరిపాలించారు భారతదేశాన్ని. హిందూయిజాన్ని నశించేయాలని ఎంతో ప్రయత్నం చేసిండ్రు. అయినా హిందూయిజం పడి లేచింది. హిందూయిజం ఎప్పుడు ముంగిపోదు. కానీ దయచేసి మా హిందూ సోదరులందరినీ బంగ్లాదేశ్లో కాపాడం కాపా చంపడం సరైన చర్య కాదు. చంపడము, మానభంగాలు ఇవన్నీ ఈ రోజుల్లో ఎప్పుడు రెండు వందల సంవత్సరాల క్రితం లేదు. ఇప్పుడు మనం ఇప్పుడు చాలా ఉన్నతమైన టెక్నాలజీలో బతుకుతున్నాము. ఈ క్షణాల్లో మనకు తెలుస్తుంది ఏం జరుగుతుందో అక్కడ. ఇప్పుడు అవసరమైతే యుద్ధం ప్రకటించడానికి కూడా మనం వెనకాడకూడదు. బంగ్లాదేశ్ మీద యుద్ధం ప్రకటించడానికి కూడా వెనకాడకూడదు. హిందువులందరూ మేలుకోవాలి. మన ప్రజాస్వామ్యం ప్రపంచంలో అత్యధిక పెద్ద దేశం ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో అందరికీ హక్కు కల్పిస్తున్నాము. అట్లే మన హిందువులకి బంగ్లాదేశ్లో కూడా హక్కు కల్పించాలి. హిందూ హాస్టల్ల మీద, హిందూ మహిళల మీద, హిందూ ఇళ్ల మీద దాడి జరుగుతుంది.
దేవాలయాలు.
కాబట్టి దేవాలయాలను కూడా హింసిస్తున్నారు.
బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. ఖబర్దార్ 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 ఖబర్దార్.
ఈరోజు మన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కానీ హిందూ వాహిని శాఖ లోకేశ్వరం ద్వారా వారి నిరసన తెలపడం జరుగుతుంది. ఇక ఇక నుండి మన మా పైన పై సమాచారం ప్రకారము ఒకవేళ అలా దాడులు ఆపకపోతే ఇంకా మేము మా పని ఉధృతంగా చేస్తామని హెచ్చరించడం జరుగుతుంది.
ఈ దేశంలో ప్రతిపక్షాలు ఉన్నతమైన ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అనే పార్టీ చాలా ఉన్నతమైన ప్రతిపక్షంలో ఉంది.
మానవత్వం కోల్పోతున్నాయి.
ఏ రోజు ఇప్పటి వరకు ఖండించలేకపోయింది, ఖండించలేదు. పార్లమెంట్లో వాళ్ళు నిరసన తెలుపుతలేరు. దీనికి మేము అందరం మూకుమ్మడిగా ఇది
కాంగ్రెస్ డౌన్ డౌన్.
అవసరం లేదు. ఇక మనం అవన్నీ
అది అది మాట్లాడాలి. అది అది పార్టీ పరంగా పోవద్దు.
అదే
పొలిటికల్ అవుతుంది.
అదే కట్ చేసిన, నేను కట్ చేసిన అంటే కాదు చెప్పు
దాని విషయంలో మీకు క్యాండిడేట్ నిలబడి
అయితే
అది.
వ్యక్తం చేసినాం నిరసన.
మా హిందూ సోదరుని బంగ్లాదేశ్లో హిందూ సోదర సోదరిమణులని, మా కుటుంబాలని అందరినీ కాపాడుకోవాలి. వాళ్ళకి మేము మద్దతుగా నిలవాలన్న కోరికతో ఇవాళ ఈ మా చిన్న చిన్న ప్రయత్నము. దయచేసి మీరు అందరూ మా ప్రయత్నాన్ని ఈ మీడియా ద్వారా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా తీసుకెళ్తారని కోరు కోరుతూ ముగిస్తున్నాను. చాలా thank you.